Pavan Kalyan గారు పుణ్యమాని October 14వ తేదీ నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నిటికీ కూడా మ్యాక్సిమం రోడ్లకి మోక్షం కలగనుందండి. ఆయన పంచాయతీరాజ్ శాఖ సమీక్షలో చాలా క్లియర్గా చెప్పేశాడు. October 14 నుంచి 15 ఆర్థిక సంఘం నిధులు కావచ్చు, NREGS నిధులు కావచ్చు, దీనికి తోడు నా మీద ఉన్నటువంటి నమ్మకంతో సెంట్రల్ ఇచ్చినటువంటి ఎడిషనల్ గ్రాంట్స్ కావచ్చు, వీటన్నిటితో కలిపి రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురైనటువంటి రోడ్డు అన్నిటికీ కూడా వర్క్స్ మొదలు పెట్టండి అన్నాడు. నిజంగా ఈ మాట కోసం ఆంధ్ర రాష్ట్ర జనం 1000 కళ్ళతో నిరీక్షిస్తూ ఉన్నారు. అసలు జగనన్న పాపాల్లో భాగంగా ఈ డెవలప్మెంట్ అనేది ఎంత దారుణంగా ఆగిపోయిందంటే, ముఖ్యంగా రోడ్స్ చాలా దారుణం అండి, చాలా దారుణం. అసలు ఎన్ని యాక్సిడెంట్లు అండి, ఎంతమంది పడిపోతున్నారు, ఎంతమంది క్షతగాత్రులు అవుతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు. ఈ మధ్యకాలంలో చూడండి, ఎక్కువ వాయుగుండాలు జూన్ నుంచి నిన్నటిదాకా చూసుకుంటేనటండి 8 వాయుగుండాలు వచ్చినాయట. సముద్రం వేడెక్కిపోతుందట. వేడెక్కిపోయి ఈ వాయుగుండాల తీవ్రత రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంకా వచ్చే కొద్ది మరి ఎన్ని వాయుగుండాలు వస్తాయో, ఎన్ని తుఫాన్లు వస్తాయో. ఈ తుఫాన్లకి, ఈ భారీ వర్షాలకి ఏమవుతుందంటే ఈ గోతుల్లో ఉన్నటువంటి ఈ గోతులుగా మారినటువంటి రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయం అయిపోతున్నాయి. దీంతో ఇక బండి మీద వెళ్ళేవాడు కావచ్చు, లేకపోతే కారు మీద వెళ్ళేవాడు కావచ్చు, ఆ గోతులు ఎక్కడున్నా ఏంటో కనపడక డబేనా గోతులు పడతారు. అసలు వాళ్ళకు వచ్చే జీతాలు ఈ బళ్ళు మెయింటెనెన్స్కి, బళ్ళు రిపేర్లకి, కారు రిపేర్కి అయిపోతున్నాయి. ఆ పరిస్థితిలో ఉంది. మరి ఇటువంటి నేపథ్యంలో pavan kalyan గారు చేసిన ప్రకటనకి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. రేపు 14వ తారీఖు నుంచి అన్ని రోడ్స్ మ్యాక్సిమం వర్క్స్ స్టార్ట్ అయిపోతాయి. ఎవరూ కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఈ 14 తారీఖు స్టార్ట్ అవుతే మ్యాక్సిమం సంక్రాంతి నాటికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో రహదారుల సమస్య క్లియర్ అవుతుంది. pavan kalyan గారు కూడా అదే లక్ష్యంతో ఉన్నారు. Thank you.